తర్వాత సంఘం గౌరవ అధ్యక్షులు బింది శ్రీనివాస్ గారు కూడా అధ్యక్షులు జనరల్ సెక్రటరీ సన్మానం చేయాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం వారిని.
ఇగో
తర్వాత ఉపాధ్యక్షులు ఉప్పుల దేవరాజు గారు, మరిపల్లి మల్లేశం గారు రావాల్సిన ప్రార్థన వారిని.
ఒక్కొక్కరు రాని, ఒక్కొక్కరు.
ఒక్కసారి అధ్యక్షుడు, ఇద్దరు గౌరవ అధ్యక్షులతోని అధ్యక్షుడిని ప్రధాన కార్యదర్శి చెప్పి.
ఒక్క నిమిషం ఆగమయ్యా జరా, ఒక వన్ బై వన్ అయిపోయి దేవన్న ఒక్క నిమిషం జరిగే దేవన్న ప్లీజ్.
ఉప్పుల దేవరాజు గారు.
చప్పట్లు కొట్టురే, సమోసాలు తెప్పిమనరా.
అదేవిధంగా వరి లక్ష్మణ్ గారు, వరి లక్ష్మణ్ కొంత నామాల శేఖర్ రెడీ ఉండాలి, నామాల శేఖర్ రెడీ ఉండాలి,
సమోసా చెప్పారు.
బాగా నవ్వే, నవ్వు.
కూరగాయల శంకర్ గారు రెడీ ఉండాలి, కూరగాయల శంకర్ గారు.
ఆగు, ఆగు, తీసుకొని రాని.
శంకరన్న అయిపోయినాయా? ఎందుకలా తొందరపడతారు అన్నిటికాడ?
ఆ కండువాలు తీయద్దు.
పిలిచిరికి వీలు పడుతుంది, వన్ బై వన్ విలువరి
అన్న చిన్న మంచిగా అనుకో, మీరు మంచిగా చేసుకో.
ఎన్నిసార్లు చెప్తారు అని
తర్వాత
ఒకటి అయిపోయినా ఒకటి వీలు.
ఏం లేదు, సపరేట్గా ఆగే కాదు, మనిషి లక్ష రాత్రి తెలుస్తుంది. దగ్గర జరుగు కాకా, దగ్గర దగ్గర జరుగు కాకా.
సంఘం కార్య
గ్రూప్ తయారీ అన్న ఇస్తాం అంతే.
దీని తర్వాత మాజీ ఎంపీటీసీ ఇప్పపుల వినోద్ కుమార్ గారు, వీరి తర్వాత గుత్తి రమేష్ గారు,
ఒక దగ్గర
రమేష్ రాలే.
చూడే.
వీరి తర్వాత జాయింట్ సెక్రటరీ బోనాల శివ గారిని సత్కారం చేయాల్సిందిగా సంఘం అధ్యక్షులు కోరుతా ఉన్నా. తర్వాత మీడియా కన్వీనర్గా, వీరి తర్వాత మీడియా కన్వీనర్గా
అట్లా ఉండు, ఒక్క నిమిషం. తక్కువ.
గిడు నామాల రాయశం గారు సంఘం ముఖ్య సలహాదారులు వీరు.
గిట్ చూడండి బాగా, ఇటు చూడండి
తర్వాత మాజీ వీరి తర్వాత
బాబా, దగ్గర జరిగే కొంచెం
లింగి మహేష్ గారిని సత్కరించవలసిన ప్రార్థన వారిని వీరి సేవలు బాగా అవసరం సంఘానికి అని కోరుతా.
అట్లా ఉండవు, అట్లా ఉండవు,
తర్వాత మా అన్న రామూర్తి గారు, కోడ రామూర్తి గారు,
దగ్గర జరుగు బాబు.
మంచిది ఫోటోలు.
ఓకే మంచిగా ఇది మంచిగా బాబాయ్ ఒక్క నిమిషం, బాబాయ్ బాబాయ్ ఒక్క నిమిషం,
ఇప్పుడు నామాల లక్ష్మణ్ రాలేదు, రామయుద్ధం రాజు రాలేదు.
బాబాయ్ ఇటు చూడు,
నేను అనుకున్నావా?
దగ్గర జరుగు, ఆగు.
ఇది.
ఎన్నుకోబడ్డ మీరందరూ ఇప్పుడు సంఘం పటిష్ట పట్ల మీ అందరూ ప్రమాణ స్వీకారం చేయాల్సి ఇక్కడ నేను అనగా అనగా మీ పేరు మీద చదువుకొని ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయాలి. వేములవాడ వాస్తవ్యుడను, వేములవాడ మున్నూరు కాపు సంఘం ఈ పదవి రాగ ద్వేషాలు లేకుండా పక్షపాత రహితంగా నా బాధ్యతలు సంఘంను పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచుటకు మరియు మన సామాజిక వర్గ పురోభివృద్ధికి పాటుపడతానని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఇది సత్యం, ఇది నిజం. జై మున్నూరు కాపు.
వేములవాడ పట్టణ మున్నూరు కాపు కుల సోదరులకు, గ్రామ పెద్దలకు, ప్రముఖులకు, మాజీ అధ్యక్షులకు, మాజీ ఉన్నత గౌరవ పదవుల్లో ఉన్న వారందరికీ నన్ను ఈ రకంగా ఎన్నిక చేయడంలో వారి వారి వంతు కృషి ఉన్నందున వారికి నా అభినందనలు తెలియజేస్తూ, ఇక నుండి కూడా నాకు చేదోడు వాదోడుగా వండుకుంటూ నాకు ప్రతి దానిలో సహాయ సహకారాలు అందిస్తూ మనము కార్యదీక్ష చేసుకున్నాము. కళ్యాణ మండపము నిర్మాణం కొరకై మేము ముందుకు రావడం జరిగింది. దానిలో వేములవాడ పట్టణ ప్రజలు మరియు సోదరులు అందరూ మాకు సహాయ సహకారాలు ఇచ్చి మమ్మల్ని వెన్నంటి ఉండి ముందు నడిపించి మన కులాభివృద్ధికి తోడ్పడాలని మీ అందరికీ పేరు పేరున నమస్కారములు తెలుపుతూ ఈ కార్యవర్గం నిర్వహించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా నమస్కారములు తెలుపుతూ.
వేములవాడ పట్టణ మున్నూరు కాపు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇట్టి ఎన్నికలో జరిగినటువంటి అధ్యక్ష కార్యవర్గంతో పాటు ఈరోజు పూర్తి బాడీగా నియమితులైన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ముందున్నటువంటి లక్ష్యం ఏంటంటే కళ్యాణ మండప నిర్మాణం కొరకు ఈ బాడీతో పాటుగా ఇంకా పెద్దలను కలుపుకుంటూ ముందుకు పోయి సంఘం అభివృద్ధిలో తోడ్పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేములవాడ పట్టణ మున్నూరు కాపు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇట్టి ఎన్నికలో జరిగినటువంటి అధ్యక్ష కార్యవర్గంతో పాటు ఈరోజు పూర్తి బాడీగా నియమితులైన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ముందున్నటువంటి లక్ష్యం ఏంటంటే కళ్యాణ మండప నిర్మాణం కొరకు ఈ బాడీతో పాటుగా ఇంకా పెద్దలను కలుపుకుంటూ ముందుకు పోయి సంఘం అభివృద్ధిలో తోడ్పడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సోదరులకు, సోదరిమణులకు నా యొక్క నమస్కారాలు. నన్ను ఈ సంఘానికి గౌరవ అధ్యక్షులు ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
వేములవాడ పట్టణ మున్నూరు కాపు గౌరవ కుల ప్రజలందరికీ నమస్కారములు తెలియజేస్తూ, నూతనంగా ఎన్నిక కాబడినటువంటి సంఘం అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి మరియు కార్యవర్గ సభ్యులందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యవర్గంతో పాటు ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని పదవులలో ఈ అధ్యక్షులకు, కుల పెద్దలకు, గౌరవ అధ్యక్షులుగా నియమించినటువంటి వీళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మన సంఘాన్ని ఈ నూతనంగా ఎన్నిక కాబడినటువంటి పాలకవర్గం ఏదైతే ఉందో కుల పెద్దలందరినీ, పట్టణంలో ఉన్నటువంటి యువకులను అందరినీ కలుపుకొని పోతూ ఈ సంఘాన్ని మరియు కళ్యాణ మండపం ఏదైతే నిర్మాణ పనులు ఆగిపోయి ఉన్నాయో దానిలో భాగంగా ఖచ్చితంగా ముందుకెళ్ళి దాన్ని కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. మనమందరం సపోర్ట్గా ఉండి కళ్యాణ మండపాన్ని కూడా నిర్మాణం కంప్లీట్ చేయాల్సిన బాధ్యతలో మనం పాలు పంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కుల ప్రజలకు తెలియజేస్తూ, కుల ప్రజలను ఈ పాలకవర్గం కూడా ఆహ్వానించి వాళ్ళకు కూడా పాలక వర్గాన్ని కూడా కొంచెం మీరు కూడా చేదోడు వాదోడుగా ఉండి తమ వంతు సహాయ సహకారాన్ని కూడా అందించవలసిందిగా కుల ప్రజల్ని ఈ సందర్భంగా నేను వేడుకుంటున్నాను. మరొకటి, ఈ పాలక వర్గం కూడా ప్రతినిత్యము కళ్యాణ మండపంలో నిర్మాణంలో నిర్విఘ్నమై కళ్యాణ మండపం నిర్మాణ పనులు తొందరగా కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఈ సందర్భంగా వీళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
పూర్తి స్థాయిలో కొలువు తీరిన మున్నూరు కాపు సంఘానికి నూతనంగా ఎన్నుకోబడినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు, వారి కార్యవర్గానికి అందరికీ కూడా నా వైపు నుంచి శుభాకాంక్ష అందజేస్తూ, మున్నూరు కాపులు సామాజిక కులమైనటువంటి మున్నూరు కాపులు ఆర్థికంగా, రాజకీయంగా పిల్లల భవిష్యత్తు కోసం విద్యాపరమైన ఆలోచనతో ముందుకోవాలని చెప్పి ఈ నూతన కార్యవర్గం, పటిష్టమైన కార్యవర్గం, ఇందులో చాలామంది మేధావులు, చదువుకున్న వాళ్ళు, సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు, ఈ సంఘాన్ని బలోపేతం చేయడానికి ఒక దశ దిశ నిర్దేశం ఉన్న వాళ్ళు ఈ కార్యవర్గంలో ఉన్నందుకు నేను అభినందిస్తూ ఉన్నా. ఈ జాతి మనుగడ కోసం, ఈ జాతిని ముందుకు తీసుకుపోవడానికి కోసం మీ వంతు సహాయ సహకారాలు ఆర్థికంగా కానీ వస్తు రూపేణ కానీ సమాజ హితంలో భాగమైన మీ అందరూ కూడా ఈ సమాజం ఉన్నటువంటి అట్టడు కులాన్ని మరి రాజకీయ పరంగా అయితేనేమి విద్యాపరమైన ఆలోచనతోని వారి పిల్లలకు మీ ఆలోచన పంచాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, మరి ఈ నూతన కార్యవర్గం అందరూ కూడా మరి గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్గా ఉన్నటువంటి గౌరవ పెద్దలు ఆది శ్రీనివాస్ గారిని కలిసి వారికి శుభాకాంక్ష అందజేసే విధంగా మేమందరం వారిని పోయి కలుస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.